హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ శక్కర్పార చాలా టేస్టీగా, మనము బయట తీసుకొచ్చుకునే బిస్కెట్ల కంటే బి టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో చేసుకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికి మాత్రము అన్ని కొలతలు కరెక్ట్గా ఉండాలి. కొలతలు కరెక్ట్గా ఉండకుంటే ఇది పర్ఫెక్ట్గా రాదండి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒక నెల రోజుల దాకా నిల్వ కూడా ఉంటుందండి. ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూద్దామా మరి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి. ఒక స్టీల్ ప్లేట్ పెద్ద సైజ్ది ఇలా తాంబాలం లాగా ఉన్నది తీసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇందులో మెయిన్ అన్ని కొలతలు పర్ఫెక్ట్గా ఉండాలండి. చూడండి, ఒక గిన్నె తీసుకున్నాను, స్టీల్ గిన్నె చిన్నది. దాంతో ఒక గిన్నె చక్కెర తీసుకున్నాను నేను. అలాగే రవ్వ తీసుకున్నాను చూడండి. అదే సైజ్ తీసుకోవాలండి, ఎక్కువ తక్కువ కాకూడదు. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఒక హాఫ్ స్పూను వంట సోడా వేసాను. కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే తీయ తీయగా కొంచెం సాల్ట్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి చూడండి, అదే మనం ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతోటి, లేకుంటే ఒక చిన్న గిన్నెతోటి తీసుకున్నాను కదా, సేమ్ అదే క్వాంటిటీ తీసుకోవాలి. నెయ్యి కరగబెట్టి పెట్టానండి. కాస్త వేడి అయిన తర్వాత ఇందులో యాడ్ చేస్తున్నాను. అదే గిన్నెతోటి పాలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా రబ్ చేస్తూ కలపాలండి. చక్కెర కరిగేదాకా ఇలా కలుపుతూ ఉండాలి. కలిపి కలిపి అది మొత్తం ఒక లిక్విడ్ ఒక గంజి కలర్ లాగా వస్తుందండి. అలా అయ్యేదాకా మంచిగా కలపాలి. పాల ప్లేస్లో నీళ్ళు కూడా వాడుకోవచ్చండి, చక్కెర ప్లేస్లో బెల్లం కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టము. బెల్లం వేస్తే మాత్రము పాలల్లో కరిగించి వేయాలండి. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు, కానీ గోధుమ పిండి వాడితే ఇంతగనము క్రిస్పీగా ఇలా సాఫ్ట్గా రావండి. అందుకని నేను ఇది మాత్రం మైదా పిండితోనే చేస్తున్నాను. అంత హెల్దీ కాదు అనుకునేవారు, మైదా తినలేని వారు గోధుమ పిండి వాడుకోండి. చూడండి, కలరు చక్కెర అంతా కరిగి ఈ కలర్లో రావాలండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం ఊర్లలో వెళ్ళేటప్పుడు ఇవి చేసుకొని వెళ్తే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఒక్కొక్కసారి టిఫిన్గా లేట్ టిఫిన్కి లేట్ అయినప్పుడు ఇది చాయ్లో వేసుకొని తినొచ్చు.
పాలల్లో కూడా వేసుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది స్పెషల్ అండి. నెయ్యి ప్లేస్లో నూనె కూడా వాడుకోవచ్చండి, మీ ఇష్టము. కానీ నెయ్యి వాడితే, పాలు వాడితేనే మంచిగా వస్తాయండి ఇవి. ఇప్పుడు అది తడిసే అంత మనము గోధుమ పిండి లేదంటే మైదా పిండి వేసుకోవచ్చండి. చూడండి, ఇలా వేసి మంచిగా కలుపుకోవాలి. మరీ జారుగా ఉండకూడదు, గట్టిగా కూడా ఉండకూడదు. నెయ్యి ఉంటుంది కాబట్టి మనం కలిపిన తర్వాత కాస్త చల్లగైన కొద్దీ కొంచెము గట్టి పడుతుంది, ఏం పర్వాలేదు. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇది తడిసే అంత మైదా వేసుకోవాలండి మనము. చూడండి, కొంచెం జారుగా అయింది కదా, ఇంకా ఇందులో మైదా పట్టుద్ది. మనం ఇలా కలుపుతూ చూస్తూ మైదా యాడ్ చేసుకుంటూ కలపాలి. ఒకటేసారి ఎక్కువ మైదా వేసి కలపకూడదండి, ఎందుకంటే మైదా ఎక్కువ అయితే మరీ గట్టిగా వస్తుంది కదా, అందుకని చూస్తూ తడుపుకోవాలి. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. షాప్లో కొన్న వాటికంటే కూడా బెస్ట్గా ఉంటాయండి. షాప్లో దొరికేవి ఇంకా కాస్త గట్టిగా ఉంటాయి, కానీ ఇలా మనం చేసుకుంటే నోట్లో వెన్నలా కరిగిపోతాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇది ఎలా వచ్చిందన్నది కామెంట్ కూడా చేయండి మాకు. చూడండి, ఇలా తడుపుతూ ఉండాలి. ఇలా ఇంకాస్త మైదా కూడా పడుతుందండి. చూస్తూ వేస్తూ తడుపుకోవాలి. పిండి కొంచెం ఎక్కువనే పెట్టుకోవాలండి మనము, ఎందుకంటే ఇందులో ఎంత తడుస్తుందో తెలియదు కదా. మనం చిన్న కప్పుతోటి తీసుకున్నా కూడా ఎంతగానము పిండి పట్టింది. ఇవి ఎక్కువ క్వాంటిటీలో అవుతాయండి. ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా కూడా బాగానే అవుతాయి. అందుకే నేను చిన్న గిన్నె తీసుకున్నాను ఇది, ఎందుకంటే నేను గణేష్ నిమజ్జనం ఉంది కదా, అయితే నేను లాస్ట్ రోజు ప్రసాదం పెడతానని నేను ఇవి తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. అదే దీపావళి టైంకు, పండుగల టైంకు అయితే ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. చూడండి, ఇలా మంచిగా తడుపుకోవాలి. తడుపుకొని ఒక లాట్ని తీసుకొని చపాతీ లాట ఇచ్చినట్టే లాటాయాలండి. ఇది ఎక్కువ పలుచగా లాటాయకూడదండి, దీనికి పొడి పిండి పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా లాటాయాలి. ఇది సైడ్కు కాస్త అంచులు పగులుతూ ఉంటాయండి, ఎందుకంటే ఇది పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందండి మనం తల ఇచ్చిన తర్వాత. ఇలా చేసి ఒక చాకు తీసుకొని మంచిగా సైడ్లన్నీ కట్ చేసి అన్నీ ఒకే షేప్లో కట్ చేసుకోవాలండి. డైమండ్ షేప్లోనైనా లేకుంటే ఇలా నాలుగు మూలలైనా కట్ చేసుకోవచ్చు.
ఇవి మనము తలా ఇచ్చేటప్పుడు ఆయిల్ మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు, తక్కువ హీట్ కూడా ఉండకూడదండి. ఇది మాత్రము జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ హీట్ ఉంటే నల్లగా అయిపోతాయండి. వేయగానే మాడిపోయినలాగా మీదంతా కలర్ జల్దీ వస్తుంది, లోపల దాకా కుక్ అవ్వవు. అదే తక్కువ హీట్ ఉంటే ఇవి ఇచ్చుకుపోతాయండి, అన్నీ విప్పుకుపోయి పొడి పొడిలాగా అయిపోతాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో ఇవి తలా ఇచ్చుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. నైఫ్ కొంచెము షార్ప్గా ఉండాలండి. షార్ప్గా అంటే కింద మనము ఇవి ఫ్రూట్స్ కట్ చేసే నైఫ్తో కాకుండా మొత్తం ఒకే విధంగా ఉంటుంది కదా, అలాంటి నైఫ్తో కట్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఈజీగా వెళ్తాయండి. ఇవి ఇవన్నీ ఆయిల్లో వేసి తలా ఇచ్చుకుంటే మన శక్కర్పార రెడీ అండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేసుకొని ఇలా ఒక్కొక్క వాయి వేస్తూ కాల్చుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇవి ఆయిల్లో వేసిన వెంబడే కలపకూడదండి, కాస్త గోధుమ కలర్ వచ్చాక కలపాలి. ఇలా ప్లేన్ కర్షి తీసుకొని కలిపితే సరిపోతుంది. మనం కలుపుతుంటే ఆ శక్కర్పారకు తగలకుండా కడాయికి వేసి ఇలా కలుపుతూ ఉంటే అన్నీ ఒకేలాగా కాలుతాయండి. ఇలా ఆయిల్ది నురుగ తక్కువ అయిన తర్వాత అన్నీ తీసుకోవాలి పక్కకు. అన్నీ ఇలాగే చేసుకోవాలండి. ఒక వాయి వెనుక ఒకటి కా తలాయించుకోవాలి. చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, బిస్కెట్ కలర్ లానే వచ్చింది కదా, సేమ్ బిస్కెట్ లానే ఉంటాయండి. ఓవెన్ లేకుండా ఏది లేకుండా మనం ఇలా ఈజీగా చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా ఈ కలర్ వచ్చేదాకా తలాయించుకోవాలి. ఇవి మైదా పిండితోనే బాగా వస్తాయండి. గోధుమ పిండితో అయితే కొంచెం గట్టిగా వస్తాయి. హెల్తీ కావాలనుకునేవారు గోధుమ పిండితో ట్రై చేయండి. ఎప్పుడైనా ఒకసారి చేసుకునేవారు మైదాతో చేసుకోవచ్చు.
పాలు వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈ ఒక నెల రోజుల దాకా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఎప్పటికీ చేస్తూ ఉంటాం కదా, చాలా బాగుంటాయి ఇవి. కానీ ప్రొద్దున టైంలో మూత తీసి కాసేపు గాలికి పెట్టుకోవాలండి. మరి ఇలా క్లోజ్ చేసేసి మాత్రం పెట్టకూడదు. రోజు ఒక పది నిమిషాలు అలా మూత తీసి పెట్టుకోవాలి. అలా అయితే నెల రోజులైనా మంచిగా ఉంటాయండి. ఎలాంటి స్మెల్ లేకుండా చాలా బాగా వస్తాయి, చాలా బాగుంటాయి. చూడ్డానికి ఎంత బాగా వచ్చాయో చూసారా? నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching. Thank you so much. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే పెద్ద సైజు గిన్నెతోటి తీసుకోవాలండి. అన్నీ ట్రై చేసి చూడండి. Thank you.